పార్టీ ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే ప్రత్యేక హోదా రాదు ఏ విభజన హాబీ అయినా నెరవేర్చుకోవాలి అంటే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంటేనే మన రాష్ట్రానికి మేలు జరుగుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ కాబట్టి మీ అందరూ నమ్మకంతో పనిచేయండి కనీసం వారానికి రెండు కార్యక్రమాలు చేయండి అదే సమయంలో మిగతా పార్టీ లీడర్లతో మాట్లాడండి మిగతా పార్టీ లీడర్ల ఎంతమందిని టార్గెట్ చేస్తే అంతమంది మన పార్టీలోకి వస్తే వాళ్ళతో పాటు ఒక గుంపు వస్తే మన పార్టీ బేస్ పెరుగుతుంది కాబట్టి దాని మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని కోరుతున్నాం ఇంత ఉత్సాహంగా ఇంతసేపు మీరు నా కోసం వచ్చినందుకు ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి ప్రతి కాంగ్రెస్ నుంచి దగిరించి మా కుటుంబ కాంగ్రెస్ పార్టీలో మా కుటుంబ సభ్యులు అట్లా మౌలానగడ్డ ప్రజలకు ఎన్నో ఉపయోగపడేసింది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో లోకల్లో పనిచేస్తారు మౌలాన ఇస్తారా మౌలాన ఇస్తారా దయచేసి ప్రతి కార్యకర్తలు రాదు దయచేసి ఇద్దరు తెలండి బాగున్నాయి దయచేసి